సీఎస్కేపై గెలిచి ఆర్సీబీ ప్లేఆఫ్స్కు వెళ్లడంలో ఆ జట్టు బౌలర్ యశ్ దయాల్ కీలక పాత్ర పోషించాడని మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ పేర్కొన్నాడు. చివరి ఓవర్లో అద్భుతమైన బౌలింగ్తో సీఎస్కేను కట్టడి చేశాడని, సీఎస్కే విజయానికి చివరి ఓవర్లో 17 రన్స్ కావాల్సి ఉండగా తొలి బంతికి సిక్స్ కొట్టిన ధోనీ రెండో బంతికి అవుటయ్యాడు. ఆ తర్వాత మూడో బంతి డాట్, నాలుగో బంతి సింగిల్ వచ్చింది. చివరి రెండు బంతులకు 10 పరుగులు చేయాల్సి ఉండగా జడేజాను ఒక్క పరుగు కొట్టనీయకుండా యశ్ దయాల్ చక్కటి బౌలింగ్ చేశాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు కొందరు మాజీ క్రికెటర్లు. అలాగే టీమ్ విజయంలో చాలా కీలక పాత్ర పోషించి చాలా అద్భుతమైన బౌలింగ్ చేశాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు టీమిండియా మాజీ క్రికెటర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్. అలాగే ఆర్సీబీ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో చాలా అద్భుతంగా ఆడారని ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు వీరేంద్ర సెహ్వాగ్.